కామారెడ్డి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఓ ప్రైవేట్ బస్సు లారీని వెనక నుండి ఢీకొట్టింది. ఈ ఘటనలో 27 మందికి తీవ్ర గాయాలు కాగా ఒకరు మృతి చెందారు. మరొకరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు వైద్యులు తెలిపారు. కామారెడ్డి జిల్లాలోని క్యాసంపల్లి గ్రామ శివారులోని 44వ జాతీయ రహదారిపై ఈ ప్రమాదం చోటు చేసుకుంది. మృతి చెందిన వ్యక్తి అప్సర్ ఖాన్ అనే విద్యార్థిగా గుర్తించారు. గాయపడిన వారిని కామారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రైవేట్ బస్సు ఆదిలాబాద్ నుంచి హైదరాబాద్కు వెళ్తుండగా ఈ సంఘటన జరిగింది. ఈ మేరకు దేవునిపల్లి పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
ఇలాంటి
అదే బస్ స్టాండ్ పోతామని. బాబు బయట బయట పడుతున్నాడు.